మాజీ మంత్రి హరీష్ రావును ప్రశంసించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. హరీష్ రావు మంచి నాయకుడు, ప్రజల మనిషి అని, అలానే బీఆర్ఎస్ లో హరీష్ రావు ఒక్కడే మంచి నేత అన్నారాయన. బీజేపీలోకి హరీష్ సహా ఎవ్వరొచ్చినా రాజీనామా చేసి రావాలన్నారు. బీజేపీలో బీఆర్ఎస్ఎల్పీ విలీనం ఒక డ్రామా అన్నారు బండి సంజయ్.
హరీష్ రావు గారు మంచి పొలిటీషియన్. ఇలా కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, వాళ్ళ కుటుంబం మీద ప్రజలు కూడా వ్యతిరేకత ఉన్నది. హరీష్ రావు గారు మంచి పొలిటీషియన్. ఇట్లా అని చెప్పి మళ్ళీ హరీష్ రావు గారు మాకు ఫోన్ చేసిండను లేకుంటే బీజేపీలో ఏరుతున్నాను అనుకుర్రి. నేను ఓపెన్గా మాట్లాడతా, ఓపెన్గా అన్ని విషయాలు చెప్తా. ప్రజలు కూడా పేరుంది, ఉద్యమం చేసిన వ్యక్తి. కాబట్టి హరీష్ రావు మంచి పొలిటీషియను. హరీష్ రావు వచ్చినా కూడా మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల పోటీ చేయాల్సిందే. కానీ హరీష్ రావు పోటీ చేస్తాడు, మంచి ఆయనకు ప్రజాభిమానం ఉంది కాబట్టి ఈజీగా నిలదొక్కుకోగలుగుతాడు. కాబట్టి మంచి పొలిటీషియన్, దానిలో ఏమనుమానం లేదు, ఓపెన్గా చెప్తున్నాను.